నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Kadapa జిల్లాలోని ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల కాలంలో వీధి కుక్కలు దాడి చేయడంతో చాలామంది చిన్నపిల్లలకు గాయాలవుతూ ఉంటే మరికొన్ని సందర్భాలలో చనిపోయిన సంఘటనలు కూడా ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తూ ఉన్నాము. Kadapa జిల్లా కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్లోని ఇతర జిల్లాలలో ఉన్న తల్లిదండ్రులు పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. తాజాగా Kadapa జిల్లాలోని బద్వేలులోని అబ్బరాతి వీధిలో పిచ్చి కుక్కల స్వైర విహారం చేస్తూ ఉన్నాయి. శనివారం సాయంత్రం ఒక చిన్నారి పైన పిచ్చి కుక్క దాడి చేయడంతో ముఖం పైన తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే కుటుంబ సభ్యులు చిన్నారిని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కుక్కలతో ఇబ్బందులు పడుతూ ఉన్నామని స్థానికులు మున్సిపాలిటీ సిబ్బంది పైన ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించాలని చెప్పి కోరుతూ ఉన్నారు. కాబట్టి వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో బయట ఎక్కడైనా పెద్దవాళ్ళు వెళ్ళినా కానీ, చిన్నవాళ్ళు వెళ్ళినా కానీ, చిన్నపిల్లలు వెళ్ళినా కానీ, ఎవరు వెళ్ళినా సరే కానీ దాడులకు తెగబడుతూ ఉన్నాయి. సోషల్ మీడియాలో కూడా చాలా వార్తలు చూస్తూ ఉంటారు. ముఖ్యంగా బైక్ పైన వెళ్ళే వారిపైన దాడులు చేస్తూ ఉంటే చిన్నపిల్లలు ఆడుతూ ఉన్న సమయంలో అయితే దాడులు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క కుక్కల పట్ల చాలా జాగ్రత్తగా మీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.